Nataratna N T R, దర్శకరత్న దాసరి నారాయణరావు కాంబినేషన్లో వచ్చిన చిత్రాల్లో చిరస్థాయిగా నిలిచే సినిమా బొబ్బిలిపులి. సమాజంలో అవినీతిని ఎండగట్టి ప్రజల్లో ఎంతో కొంత చైతన్యాన్ని తీసుకురావటానికి దోహదపడిన చిత్రాల్లో మొదటి వరుసలో ఉండే చిత్రం ఇది. అవినీతిపై యుద్ధం ప్రకటిస్తూ భారతీయుడు, ఠాగూర్, శివాజీ వంటి సినిమాలు రావటానికి ఈ సినిమా ప్రేరణగా నిలిచింది. తనకు స్ఫూర్తినిచ్చిన పాత్రల్లో బొబ్బిలిపులి సినిమాలోని మేజర్ చక్రధర్ ఒకటని ఎన్టీఆర్ చెప్పేవారు. సర్దార్ పాపారాయుడు సినిమాలో స్వతంత్ర సమర యోధుడిగా, కొండవీటి సింహం సినిమాలో సిన్సియర్ పోలీస్ ఆఫీసర్గా, జస్టిస్ చౌదరిలో న్యాయమూర్తిగా నటించి మెప్పించిన ఎన్టీఆర్ సమాజ ప్రక్షాళనలోనే దేశభక్తిని విలీనం చేసి మేజర్ చక్రవర్తిగా సమాజంలోని అక్రమాలపై తిరగబడిన బొబ్బిలిపులిగా అనితర సాధ్యమైన నటన ప్రదర్శించారు. తన నటనా పర్వంలో చివరి అధ్యయనంగా ఇలా సమాజానికి నాలుగు స్తంభాల్లాంటి నాలుగు బాధ్యతాయుత పాత్రల్లో నటించడం ఆయన రాజకీయ జీవితానికి కూడా ఎంతో ఊపునిచ్చింది. సినిమా ఫీల్డ్లోకి ఎంటర్ అయినప్పటి నుండి ఎన్టీఆర్తో సినిమా చేయాలన్నది నిర్మాత వడ్డే రమేష్ కల. విజయమాధవి పిక్చర్స్ పతాకంపై ఆయన నిర్మించిన తొలి చిత్రం ఆత్మీయుడులో ఏఎన్ఆర్ హీరోగా నటించారు. ఎన్టీఆర్తో ఒక అద్భుతమైన చిత్రాన్ని దాసరి దర్శకత్వంలో నిర్మించి తన కలని నెరవేర్చుకోవాలని ఆయన అప్రోచ్ అయ్యారు. వడ్డే రమేష్ కొత్త నిర్మాతలను ప్రోత్సహించటంలో, ముఖ్యంగా యువకుల్ని ప్రోత్సహించటంలో ఎప్పుడూ ముందుంటే ఎన్టీఆర్ సరేనన్నారు. దాసరి రమ్మని కబురు చేస్తే ఆయన ఎన్టీఆర్ ఇంటికి వెళ్లారు. చెన్నై బజుల్లా రోడ్డులో ఇద్దరివి ఎదురెదురు ఇల్లే అప్పటికి. ఎన్టీఆర్ పార్టీ అనౌన్స్ చేయలేదు, కానీ ఆయన రాజకీయ రంగప్రవేశం దాదాపు ఖరారు అన్న వాగ్దాన ప్రకటన వెలువడటంతో అభిమానులు, సామాన్య ప్రజలు తండోపతండాలుగా వచ్చి తమ ఆరాధ్య దైవాన్ని దర్శించుకొని వెళ్తున్నారు. వారిని సంతోషపెట్టే ఆఖరి ప్రయత్నం చేద్దామని, బహుశా అదే తన చివరి చిత్రం కావచ్చని దానిని అద్భుతంగా తీయమని ఆ బాధ్యతను దాసరికి అప్పగించారు. ఎన్టీఆర్ విజయమాధవి పతాకంపై వడ్డే రమేష్ నిర్మించిన ఏకైక చిత్రం బొబ్బిలిపులి. దేశ సరిహద్దుల్లో ఎంతో మంది వీర జవానులు తమ ప్రాణాలని సైతం లెక్క చేయకుండా మన దేశాన్ని రక్షిస్తుంటారు. వారిలో ఒకరైన మేజర్ చక్రధర్ దేశ శత్రువులను తుదిముట్టించి మహావీర చక్ర బిరుదు పొందుతాడు. తర్వాత సెలవులకు ఇంటికి వస్తాడు. ప్రేమలో పడతాడు. పెళ్లి చేసుకోవాలనుకుంటారు. అయితే ఇంతలో సమాజంలోని దుర్మార్గులను చూస్తాడు. వ్యవస్థలో ఉన్న లొసుగుల కారణంగా తప్పు చేసిన వారు తప్పించుకోవటంతో యుద్ధం చేయాల్సింది సరిహద్దుల్లో శత్రు సైనికుల మీద కాదు, దేశాభివృద్ధికి అడ్డుపడుతున్న అంతర్గత శత్రువుల మీద అని నిశ్చయించుకొని తిరగబడతాడు. ప్రభుత్వం అతన్ని బంధిస్తుంది. కోర్టు ఉరిశిక్ష విధిస్తుంది. శత్రు సైన్యంలో వందలాది మందిని చంపినా తనకు బిరుదులిచ్చి సత్కరించిన ప్రభుత్వం దేశంలోని అంతర్గత శత్రువులను చంపుతుంటే ఉరిశిక్ష విధించటం వింతగా ఉందని కోర్టు బోనులో చక్రధర్ ప్రశ్నిస్తుంటే న్యాయాధిపతి సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో ఉంటే సినిమా ముగుస్తోంది. బొబ్బిలి రాజా వంశానికి చెందిన తాండ్రా పాపారాయుడికి బొబ్బిలి పులి అని బిరుదు ఉంది. దాన్ని సినిమాకు టైటిల్గా నిర్ణయించారు దాసరి. ఈ సినిమా కోసం ముప్పై ఎనిమిది రోజులు పనిచేశారు.
ఎన్టీఆర్ ఉదయం ఏడు గంటలకు షూటింగ్ అంటే ఆయన ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకే మేకప్తో సిద్ధంగా ఉండేవారు. దాసరి కూడా క్రమశిక్షణ విషయంలో ఎన్టీఆర్తో పోటీ పడేవారు. అటువంటి క్రమశిక్షణ కారణంగానే అంత భారీ తారాగణంతో యాభై రోజుల్లో యాభై వేల అడుగుల ఎక్స్పోజ్డ్ ఫిలింతో బొబ్బిలిపులి నిర్మాణం పూర్తయింది. బడ్జెట్ కూడా యాభై లక్షల రూపాయలు దాటలేదు. నటరత్న ఎన్టీఆర్ నట వైభవానికి వన్నెలద్దుతూ దాసరి కథ కథనాన్ని మలిచిన తీరు, సందర్భోచితంగా పిడుగుల్లాంటి డైలాగులు సంధించిన వైనం ప్రతి ప్రేక్షకుణ్ణి ఆకట్టుకుంటుంది. ముఖ్యంగా పతాక సన్నివేశాల్లో పదమూడు నిమిషాల పాటు సాగే కోర్టు సన్నివేశం నేటికీ వీక్షకులను తన్మయం చేస్తుంది. ఈ సినిమా నిర్మించే ముందు నిర్మాత రమేష్ దాసరిని ఒకే ఒక కోరిక అడిగారు. సార్, మీరేం చేస్తారో నాకు తెలీదు, మన సినిమా క్లైమాక్స్ యాక్షన్ సన్నివేశాలతో రొటీన్గా ఉండకూడదు. ప్రేమాభిషేకంలో చివరి ముప్పై నిమిషాలు చూసి ప్రేక్షకులు ఎలా తన్మయత్వం చెందారో మన సినిమా క్లైమాక్స్ చూసి అంత థ్రిల్ కావాలి. అలాగే అబ్బాయి అన్నారు దాసరి. చెన్నైలోని ఏవీఎం స్టూడియోలో కోర్టు సెట్ వేశారు. ఎన్టీఆర్ ఉదయం తొమ్మిది గంటలకు సెట్కి వస్తారు. దాసరి గంట ముందే లొకేషన్కి వెళ్లారు. సెట్లో ఓ మూల కూర్చున్నారు. మది నిండా ఏవో ఆలోచనలు. అంతకుముందు రాసిన కోర్టు సీన్ను మార్చి ఇంకా బాగా రాయాలనిపించింది. వెంటనే మొదలుపెట్టారు. అలా ఏకధాటిగా ముప్పై ఐదు పేజీలు రాసేశారు. రాయడం ముగించి టైం చూస్తే పదకొండు గంటలైంది. అప్పటికే ఎన్టీఆర్ సెట్లో ఉన్నారు. తదేక దీక్షతో డైలాగులు రాస్తున్న దాసరిని డిస్టర్బ్ చేయొద్దని చెప్పి ఆయన సెట్లో మరో మూల కూర్చున్నారు. ఆయన దగ్గరకు వెళ్లి, సార్ సీన్ వింటారా అని అడిగారు దాసరి. చెప్పండి బ్రదర్ అన్నారు ఎన్టీఆర్. ఎమోషన్తో ఆ సీన్ మొత్తం చదివేశారు దాసరి. ఎన్టీఆర్ కొద్దిసేపు ఏమీ మాట్లాడలేదు. తరువాత మెల్లిగా ఈ పూట క్యాన్సిల్ చేసి మధ్యాహ్నం నుండి షూటింగ్ పెడతారా అన్నారు. ఆయనకేదో పని ఉంది, అందుకే అలా అడుగుతున్నారేమో అనుకుని అలాగే సార్ అన్నారు దాసరి. కానీ ఎన్టీఆర్ ఇంటికి వెళ్లలేదు. ఆ సీన్ పేపర్ని తీసుకొని సరాసరి మెరీనా బీచ్కు వెళ్లారు. ఎవరూ లేని ప్రదేశంలో ఏకాంతంగా కూర్చొని డైలాగులు ప్రాక్టీస్ చేసి మళ్లీ సెట్కు వచ్చారు. సీన్ ప్రారంభించే ముందు నగారా దగ్గర ఉన్న ఇంజనీర్ దగ్గరకు వెళ్లి తన వాయిస్ ఎలా ఉంటుందో చెప్పి ఎన్టీఆర్ సెట్ చేయించుకున్నారు. చిన్న చిన్న షాట్స్లో తీస్తే ఎమోషన్ మిస్ అవుతుందని సింగిల్ టేకులో తీద్దామని ఎన్టీఆర్ అంటే దాసరి సరేనన్నారు. ఆవేశంతో అనర్గళంగా ఆయన డైలాగులు చెబుతుంటే కట్ చెప్పటానికి దాసరి సందేహించారంటే ఆ సన్నివేశంలో ఎన్టీఆర్ ఎంత లీనమై నటించారో ఊహించుకోవచ్చు. బొబ్బిలిపులి చిత్రానికి రికార్డింగ్ టైంకి డబ్బింగ్ పూర్తి చేశారు. ఎన్టీఆర్ సాయంత్రం ఫ్లైట్కి ఆయన హైదరాబాద్ వెళ్ళాలి. ఉదయం తొమ్మిది గంటలకు డబ్బింగ్ చెప్పటం ప్రారంభించారు. ఒక్కొక్క సీన్ చెప్పుకుంటూ వెళ్తున్నారు. సోలో సీన్స్ ప్రభాకర్ రెడ్డి తదితరులతో కాంబినేషన్ సీన్లు శరవేగంతో పూర్తి చేశారు. డబ్బింగ్ చెప్పే ముందు ఒక్కలాంటిది నోట్లో వేసుకుని వేడినీళ్లు తాగేవారు. ఎన్టీఆర్ వాయిస్ అంత గంభీరంగా ఉండటానికి కారణం ఆ ఒక్కే అనుకోని ఒకరోజు ప్రభాకర్ రెడ్డి కూడా నోట్లో వేసుకున్నారు. ఆ వేడిని తట్టుకోలేక ఆయన గొంతు కీచుగొంతులా తయారైంది. బాబోయ్, అన్నగారు మాత్రమే దీన్ని తట్టుకోగలరు, నా వల్ల కాదు అని ప్రభాకర్ రెడ్డి లబోదిబోమన్నారు.
మరునాటికి కానీ ఆయన గొంతు స్వాధీనంలోకి రాలేదు. సాయంత్రం నాలుగు గంటలకల్లా డబ్బింగ్ పూర్తి చేసి వస్తాను బ్రదర్, పరిశ్రమతో రుణం తీరిపోయింది, టాటా అని వెళ్లడానికి సిద్ధమయ్యారు. ఆ మర్నాడు హైదరాబాదులో తెలుగుదేశం పార్టీని అనౌన్స్ చేయడానికి వెళ్తున్న ఎన్టీఆర్కి దాసరి, వడ్డే రమేష్ తదితరులు అభినందనలు తెలిపి వీడుకోలు పలికారు. బొబ్బిలిపులి చిత్రం రీ రికార్డింగ్ జరుగుతున్నప్పుడే ఎన్టీఆర్ మరో చిత్రం జస్టిస్ చౌదరి కూడా రీ రికార్డింగ్ దశలో ఉంది. ఈ చిత్రానికి జేవి రాఘవులు, ఆ చిత్రానికి చక్రవర్తి సంగీత దర్శకులు. ఆ సినిమా కోసం ఆర్కెస్ట్రా టీంను బ్లాక్ చేశారు చక్రవర్తి. బొబ్బిలిపులి సినిమా కోసం డ్రమ్ సెట్స్ కావాలి, అవి అందుబాటులో లేకపోవటంతో ఏం చేద్దామా అని ఆలోచించిన దాసరి మ్యూజిక్ కండక్టర్ ఫిలిమ్స్తో డ్రమ్స్ శివమణికి కబురు చేశారు. క్లబ్లో డ్రమ్స్ వాయించే అతనికి తొలిసారిగా సినిమాలో అవకాశం కల్పించారు. బొబ్బిలిపులి సినిమా నేపథ్య సంగీతంలో డ్రమ్స్ ఎక్కువగా వినిపించటంతో అదో వెరైటీగా ఫీల్ అయ్యారు ఆడియన్స్. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఆగస్టు ఒకటిన హిందీకి సమీపంలో ఉన్న నటి మంజులా ఇంటిలో బొబ్బిలిపులి చిత్రం షూటింగ్ ప్రారంభమైంది. ముందుగా నిర్ణయించిన ప్రకారం పంతొమ్మిది వందల ఎనభై రెండు ఏప్రిల్ ఏడున ఈ సినిమా విడుదల కావాలి. అయితే అప్పటికే ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని నెలకొల్పారు. మార్చ్ ఇరవై ఒకటిన సినిమాని సెన్సార్ చేయడానికి నిర్మాత వడ్డే రమేష్ చెన్నైలోని సెన్సార్ కార్యాలయానికి అప్లికేషన్ పెట్టుకున్నారు. అప్పటి నుంచి సెన్సార్ సర్టిఫికేట్ చేతికి వచ్చిన జులై ఆరో తేదీ వరకు మధ్యలో ఎన్ని ఆసక్తికరమైన సంఘటనలు జరిగాయి. తెలుగు చలనచిత్ర చరిత్రలోనే కాకుండా భారతీయ చలనచిత్ర చరిత్రలోని బొబ్బిలిపులి సెన్సార్ ఒక మరుపురాని అధ్యాయంగా, గైడ్లైన్స్ గురించి అవగాహన లేని సభ్యులు ఎవరికి తోచిన విధంగా వారు అన్వయించుకొని ప్రవర్తిస్తారనే దానికి నిదర్శనంగా మిగిలిపోయింది బొబ్బిలిపులి. సెన్సార్ విషయంలో చలనచిత్ర రంగంలో ఉన్న రాజకీయాలు, వ్యక్తిగత కక్షలు వెలువడ్డాయని ఈ సందర్భంగా చెప్పాలి. ఈ సినిమాని మొదటగా పరిశీలించిన ఎక్స్ కమింగ్ కమిటీ, ఇందులో నలుగురు సభ్యులు, సెన్సార్ ఆఫీసర్లు ఉంటారు. చిత్రాన్ని పూర్తిగా నిషేధించాలని ఏకగ్రీవంగా తీర్మానించడం గమనార్హం. బొబ్బిలిపులి చిత్రం తెలుగుదేశం పార్టీ ఆశయాలకు అనుగుణంగా రూపొందిందని, అందుకే ఆ సినిమా పూర్తిగా నిషేధించాలని తెలుగు చిత్ర పరిశ్రమలోని ముగ్గురు ప్రముఖులు సెన్సార్ ఆఫీసర్లకు లెటర్ రాయటం దీనికి ప్రధాన కారణం. సెన్సార్ నిర్ణయానికి అంగీకరించకుండా రివైజింగ్ కమిటీని అప్రోచ్ అయ్యారు వడ్డే రమేష్. ఆ కమిటీకి ఎల్వి ప్రసాద్ చైర్మన్, పది మంది సభ్యులు ఉంటారు. ఇందులో ఆరుగురు సభ్యులు కూడా ఆ సినిమాని నిషేధించాల్సిందే అని అభిప్రాయపడగా మిగిలిన నలుగురు ఎక్కువ కట్స్తో ఏ సర్టిఫికెట్ ఇవ్వొద్దని ప్రతిపాదించారు. ఆ కట్స్ ప్రకారం పతాక స్థాయి సన్నివేశాలతో పాటు కొన్ని పాటలు కూడా తీసేయాల్సి ఉంటుంది. చైర్మన్గా ఉన్న ఎల్వి ప్రసాద్ తమ కమిటీ సభ్యుల మెజారిటీ నిర్ణయానికి బందీలై ఉండిపోవటం తప్ప అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో గట్టి నిర్ణయం తీసుకోలేకపోయారు. బొబ్బిలిపులి చిత్రం సెన్సార్ అయితే తను రాజీనామా చేస్తానని చలనచిత్ర కార్మిక సంఘాలతో సంబంధం కలిగిన రివైజింగ్ కమిటీ సభ్యుడు ఒకరు అన్నారట. రివైజింగ్ కమిటీ నిర్ణయాన్ని కూడా దాసరి వ్యతిరేకించి సెన్సార్పై ధర్మ పోరాటం ప్రారంభించారు. మరోపక్క ఈ సినిమా విడుదలకు ఎన్టీఆర్ అభిమానులు ధర్నాలు, నిరాహార దీక్షలు మొదలుపెట్టారు. ఒక్క సినిమా కోసం ధర్నాలు, నిరాహార దీక్షలు చేయటం చరిత్రలో అదే ప్రధానం.
సెన్సార్ బోర్డు చైర్మన్గా ఉన్న హృషికేశ్ ముఖర్జీ బొబ్బిలిపులి సినిమాను రివైజింగ్ కమిటీ నిర్ణయాన్ని పరిశీలించి ఏ నిర్ణయం తీసుకోలేక కేంద్ర సమాచార సంస్థకే ఫైల్ పంపించారు. ఈలోపు దాసరి, వడ్డే రమేష్ ఢిల్లీ వెళ్లి అప్పటి రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డిని కలిసి బొబ్బిలిపులి సినిమా చూడమని అభ్యర్థించారు. రాష్ట్రపతి భవనంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఈ చిత్ర ప్రదర్శనని నీలం సంజీవరెడ్డి చూసి సినిమా బాగుందని దాసరిని అభినందించారు. ఇదిలా ఉంటే ఢిల్లీలో సమాచార మంత్రిత్వ శాఖ హోమ్ డిఫెన్స్ అధికారులు బొబ్బిలిపులి చిత్రాన్ని చూసి అందులో అభ్యంతరకరమైన సన్నివేశాలు ఏవీ లేవంటూ రివైజింగ్ కమిటీ నిర్ణయాన్ని తోసిపుచ్చారు. చిన్న చిన్న కట్స్తో చిత్రానికి సర్టిఫికెట్ ఇవ్వమని ప్రాంతీయ సెన్సార్ ఆఫీసర్ని ఆదేశించారు. జులై ఆరున సాయంత్రం మూడు గంటలకు చెన్నైలోని ప్రాంతీయ సెన్సార్ అధికారి బొబ్బిలిపులి సెన్సార్ సర్టిఫికెట్ మీద సంతకం పెట్టడంతో కథ సుఖాంతమైంది. అలా సెన్సార్ అవరోధాలను తొలగించుకుని పంతొమ్మిది వందల ఎనభై రెండు జులై తొమ్మిదిన బొబ్బిలి పులి చిత్రం విడుదలైంది. తెలుగు నాట తొలిసారిగా వందకు పైగా థియేటర్లలో విడుదలైన చిత్రం ఇదే. తొలి రోజున పదమూడు లక్షలు, మొదటి వారం డెబ్బై ఒక్క లక్షలకు పైగా వసూలు చేసి సంచలనానికి మారుపేరుగా నిలిచింది బొబ్బిలిపులి.
వర్తమాన సామాజిక సమస్యల మీద, రాజకీయ వ్యవస్థ మీద గళమెత్తే సినిమాలు చేయాలంటే మన స్టార్ హీరోలు వెనకడుగు వేస్తారు. ఎందుకంటే వాటిల్లో రెగ్యులర్ కమర్షియల్ ఎలిమెంట్స్ ఉండవు, హీరోని ఎలివేట్ చేసే ఫైట్స్ ఉండవు, హీరోయిన్ తో డ్యూయట్స్ ఉండవు. అందుకే స్టార్స్ ఇలాంటి సినిమాల జోలికెళ్లరు. పైగా హిట్ అవుతాయో లేదో అనే డౌట్ కూడా ఉంటుంది. అయితే పంతొమ్మిది వందల ఎనభై రెండులో సూపర్ స్టార్ కృష్ణ గారు నటించిన ఈనాడు వీటన్నింటికీ మినహాయింపు. యువతలో అభ్యుదయ భావాలు రేకెత్తించిన కృష్ణ గారి రెండు వందలవ చిత్రం విప్లవ సినిమాల్లో ఏనాడైనా టాప్ ప్లేస్ లో ఉండే సంచలనం ఈనాడు. అది పంతొమ్మిది వందల ఎనభై రెండు సూపర్ స్టార్ కృష్ణ రెండు వందలవ చిత్రానికి చేరువవుతున్న టైం. వందవ చిత్రం అల్లూరి సీతారామరాజు తన కెరీర్లో ఎలాగైతే the best మూవీగా నిలిచిందో ఈ రెండు వందలవ చిత్రం కూడా అలానే గుర్తుండిపోవాలని ఛత్రపతి శివాజీ కథని రెడీ చేయిస్తున్నారు. ఎన్ని వర్షన్స్ రాసినా స్క్రిప్ట్ బాగా రావడం లేదు. అయినా ఒక టీంని పెట్టి రాయిస్తూనే ఉన్నారు కృష్ణ. ఆ టైంలో ఆయన ఫుల్ బిజీ. తన సొంత సంస్థ పద్మాలయకు కూడా డేట్స్ ఇవ్వలేని పరిస్థితి. దాంతో ఆయన తమ్ముడు హనుమంతరావు ఒక చిన్న సినిమా చేద్దాం అనుకున్నారు. అప్పుడే మలయాళంలో ఈనాడ్ అనే మూవీ రిలీజ్ అయి మంచి టాక్ తో రన్ అవుతుంది. ఆ సినిమా హనుమంతరావు గారికి బాగా నచ్చేసి వెంటనే రీమేక్ రైట్స్ కొనేశారు. హీరోగా శ్రీధర్ని ఎంపిక చేశారు. డైరెక్టర్ గా పి సాంబశివరావు. ఆయన ఈనాడ్ మూవీ అంతా చూశాక కృష్ణ గారిని కలిసి, సార్ ఈ సినిమా మీకైతే బాగా సూట్ అవుతుంది అని చెప్పాడు. కృష్ణ గారి ఇమేజ్ అప్పటికి విపరీతమైన మాస్. ఈ కథలో ఏమో అస్సలు కమర్షియల్ ఎలిమెంట్స్ లేవు, నాకెలా సెట్ అవుతుంది అనే ఆలోచనలో పడ్డ కృష్ణ గారు రైటర్స్ పరుచూరి బ్రదర్స్ ని పిలిపించి ఈనాడు సినిమా చూడమని చెప్పారు. వారు కూడా సినిమా చూసి బాగుంది సార్, తెలుగులో మీకైతే ఇంకా బాగుంటుంది అని చెప్పారు.
కృష్ణ ఆశ్చర్యపోయారు. ఇంకోసారి సినిమా చూసి తన రెండు వందలవ చిత్రంగా ఈనాడు ప్రకటించారు. శివాజీ స్క్రిప్ట్ సరిగా రావడం లేదు కదా, దాన్ని పక్కన పడేశారు. పరుచూరి బ్రదర్స్ ఒరిజినల్ కథలో చాలా మార్పులు చేసి మంచి స్క్రిప్ట్ రెడీ చేశారు. ఆ టైంలో ఈనాడు పేపర్ జనాల్లో బాగా పాపులర్ అవుతుంది. దాంతో ఈనాడు టైటిల్ అందరికీ రీచ్ అయింది. ఇందులో కృష్ణ గారికి హీరోయిన్ ఉండదు, డ్యూయట్స్ ఉండవు. అయినా తన ప్రెస్టీజియస్ రెండు వందలవ చిత్రానికి ఇలాంటి కథని ఎంచుకోవడం ఆయన గట్స్ కు నిదర్శనం. అలానే తనకెంతో ఇష్టమైన అల్లూరి సీతారామరాజు పేరే ఇందులో తన పాత్రకు రామరాజుగా పెట్టుకున్నారు. మిగతా కాస్టింగ్ అంతా పూర్తి చేసుకుని పంతొమ్మిది వందల ఎనభై రెండు జూన్ తొమ్మిదిన చెన్నైలో షూటింగ్ ప్రారంభించుకుంది ఈనాడు. చెన్నై కృష్ణా గార్డెన్స్ లో ఒక స్లమ్ సెట్ వేసి అక్కడే చాలా భాగం షూటింగ్ జరిపారు. గుంటూరు, తెనాలి ప్రాంతాల్లో కొంత భాగం షూటింగ్ జరిగింది. ఇక్కడ కృష్ణ గారి ఫ్యాన్స్ ఎక్కువ కాబట్టి జనాల్ని కంట్రోల్ చేయడానికి స్పెషల్ పోలీస్ ఫోర్స్ రంగంలోకి దిగాల్సి వచ్చింది. క్లైమాక్స్ మాత్రం విజయవాడ అలంకార్ థియేటర్ దగ్గర రెండు రోజుల పాటు చిత్రీకరించారు. అలా ముప్పై ఐదు రోజుల్లో సినిమా అంతా కంప్లీట్ అయింది. బడ్జెట్ ముప్పై లక్షలు. పంతొమ్మిది వందల ఎనభై రెండు డిసెంబర్ పదిహేడున ఈనాడు మూవీ నలభై రెండు కేంద్రాల్లో రిలీజ్ అయింది. అప్పటి సామాజిక స్థితిగతులపైన, కుళ్ళిపోయిన రాజకీయాల మీద బలంగా గళం విప్పిన చిత్రం ఈనాడు. ముఖ్యంగా రాజకీయ వ్యవస్థపై రూపొందిన సీన్స్ అన్ని బాగా పేలాయి, ఆలోచింపచేశాయి. సారా ఉద్యమం, రాజకీయ నాయకుల పార్టీ మార్పులు లాంటి చాలా అంశాల మీద ఈ సినిమాలో చర్చించారు. క్లైమాక్స్ లో అయితే కృష్ణ గారు చెప్పే డైలాగ్స్, ఆ సీన్ లో ఆయన చనిపోవడం సూటిగా గుండెల్ని తాకుతుంది, మనలో విప్లవాన్ని రగిలిస్తుంది. అప్పట్లో చాలా మంది యువతలో అభ్యుదయ భావాలు మొలకెత్తడానికి దోహదం చేసింది ఈనాడు. ఈ సినిమా తర్వాత సమస్యల మీద ఉద్యమాలు చేయడానికి చాలా మందికి ధైర్యం వచ్చింది. ఇలాంటి సినిమాలకు మామూలుగా రీచ్ తక్కువ ఉంటుంది, కానీ జనాలు ఈనాడుని బ్రహ్మాండంగా ఆదరించారు. అభ్యుదయ భావాలు గల వ్యక్తిగా సూపర్ స్టార్ కృష్ణ తన నట విశ్వరూపం చూపారు. ముఖ్యంగా క్లైమాక్స్ సీన్ లో తన నటనకు నిలబడి చప్పట్లు కొట్టాల్సిందే. పి సాంబశివరావు గారి దర్శకత్వ ప్రతిభకు తోడు రాఘవులు గారి సంగీతం ఈనాడుకు ప్రాణం పోసింది. టైటిల్ సాంగ్ రండి కదలి రండి అనే పాటలు బాగా ప్రాచుర్యం పొందాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఒక్కో సీన్ ని ఎలివేట్ చేస్తుంది. రండి కదలి రండి అనే పాటలో కృష్ణ సైకిల్ తొక్కుతూ వెళ్తుంటారు. విశేషం ఏంటంటే అప్పుడే ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టడం, దాని గుర్తుగా సైకిల్ కేటాయించడం కోఇన్సిడెంట్ అనుకోవాలి. అప్పట్లో అందరూ ఎన్టీఆర్ గారి పార్టీ సపోర్ట్ గా ఈ సైకిల్ వాడారేమో అని మాట్లాడుకున్నారు. అయితే ఈనాడు వంద రోజులు అయ్యాక ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించాక ఎన్టీఆర్ గారిని ప్రశంసిస్తూ కృష్ణ గారు ఒక పేపర్ ప్రకటన ఇచ్చారు. ఈనాడు వంద రోజుల ఫంక్షన్ మద్రాసులోని పద్మాలయ ఆఫీస్లో జరిగింది. ఇక ఈనాడు బాక్సాఫీస్ విషయానికొస్తే ఇరవై ఏడు కేంద్రాల్లో యాభై రోజులు, ఏడు కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శించబడింది ఈనాడు. లేట్ రిలీజ్లు, షిఫ్ట్లతో కలిపి పదిహేను కేంద్రాల్లో వంద రోజులు ఆడింది. గుంటూరులో యాభై రోజులకు నాలుగు లక్షల యాభై వేలు కలెక్ట్ చేసి జిల్లా రికార్డు సృష్టించగా, కాకినాడ శ్రీదేవిలో నలభై మూడు రోజులు, విజయవాడ యువరాజులో నలభై మూడు రోజులు హౌస్ ఫుల్స్ అయింది. టోటల్ గా రెండు కోట్ల షేర్ కలెక్ట్ చేసి సూపర్ హిట్ గా నిలిచింది ఈనాడు. ఇలాంటి మూవీస్ తో కూడా ఎక్సలెంట్ కలెక్షన్స్ వసూలు చేయడం అప్పట్లో కృష్ణ గారి మాస్ ఫాలోయింగ్ కు నిదర్శనం. తన వందవ చిత్రం అల్లూరి సీతారామరాజు ఎలాగైతే ఒక ల్యాండ్ మార్క్ సినిమాగా కృష్ణ గారి కెరీర్ లో మిగిలిపోయిందో, రెండు వందలవ చిత్రం కూడా అదే స్థాయిలో నిలిచిపోయేలా ముద్ర వేసింది ఈనాడు.